Welcome to APTODAY NEWS. అల్లూరి జిల్లా పాడేరు నేడు రాష్ట్ర మన్యం బంద్ కి పిలుపునిచ్చిన ఆదివాసీ గిరిజన సంఘం. ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యోగాలను 100% గిరిజనులతో భర్తీ చేయాలని, జీవో నంబర్ 3కి రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయాలని డిమాండ్. బంద్కి మద్దతు ఇచ్చిన వివిధ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు. ఏజెన్సీ బంద్ నేపథ్యంలో నిర్మానుష్యంగా మారిన మన్యం పాడేరులో తెల్లవారు నుండి రోడ్లపై బైఠాయించిన గిరిజన సంఘం నాయకులు, వాహనాల రాకపోకలు అడ్డుకుంటున్న నిరసనకారులు.
జై ఆదివాసీ! జై జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై జై ఆదివాసీ! జై అంబేద్కర్! జై జై అంబేద్కర్! జై అంబేద్కర్! జై జై అంబేద్కర్! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! జీవో నెంబర్ 3ని, జీవో నెంబర్ 3ని, జీవో నెంబర్ 3ని చట్టబద్ధత కల్పించాలి. జీవో నెంబర్ 3ని చట్టబద్ధత కల్పించాలి. 1/70 యాక్ట్‌ని పటిష్టంగా అమలు చేయాలి. 1/70 యాక్ట్‌ని పటిష్టంగా అమలు చేయాలి. We want justice. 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 ఆదివాసుల ఐక్యత.
మాది కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రౌతుపాలెం గ్రామం అండి మాది. గత 4 నెలలుగా వైర్లు కోసేసి స్టార్టర్ కాడ నుంచి మోటార్ దాకా వెళ్ళి వైర్లు కోసేస్తున్నారండి. ఆ వైర్ కోసేయడం కాకుండా మోటార్ లోపల కూడా పోతున్నాయండి రైతులకి. దానివల్ల మళ్ళీ మోటార్ లేపుకుని వైర్లు లాక్కోవాల్సిన పరిస్థితి కొంతమందికి ఉందండి. అదే కాకుండా వైర్ లోపల పోతే దాన్ని తీయడానికి కొంత రాకపోతే మళ్ళీ బోరు కూడా పోయే పరిస్థితులు కూడా ఉన్నాయండి. దానివల్ల దీన్ని అర్జెంటుగా ఈ దొంగలను అరికట్టి తగిన న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. ఇది పంటల టైం అండి, ఎండాకాలం ఒకటి. ఇది చేలేమో పొట్ల మీద ఉన్నాయి.
ఒక పక్కన మునుగుచేలేమో పూతల మీద ఉన్నాయండి. ఈ వైర్లు కోసేస్తే ఒక రోజు మళ్ళీ ఆగిపోయి 2,000కి 3,000 కూడా వస్తువులు కూడా తాకట్లు పెట్టుకుని రైతులు తెచ్చుకునే పరిస్థితిలో ఉన్నారండి.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రౌతుపాలెం గ్రామం సార్. మాదంతా రైతాంగం ఏరియా, అందరూ రైతులే, ఇక్కడ అందరూ కూలీలే. కాకపోతే గత 4-3 సంవత్సరాలుగా ఈ బోర్లు ఏదైతే సబ్మర్సిబుల్ మోటార్లు ఉన్నాయో మోటార్ల నుంచి ఈ స్టార్టర్ అనే ఒకటి ఉంటుంది. ఆ స్టార్టర్కి ఒక కేబుల్ వైర్ వస్తుంది, అందులో రాగి అనే ఒక వైర్ ఉంటుంది. ఆ వైరు మొత్తం ఈ దొంగలు చొరబడి ఈ మధ్యకాలంలో కట్ చేసి వైర్ పట్టుకెళ్ళిపోతున్నారండి. ఆ పట్టుకెళ్ళిపోవడంలో ఈ రైతుకి భారీగా నష్టం వస్తుంది. ఎందుకంటే మంచి వ్యవసాయం చేతికొచ్చే టైం అండి ఇది. మాకు అన్ని బోర్ల మీద ఆధారపడి పండించే పంటలండి ఇవన్నీ కూడా. మేము ఇప్పుడు ఈ టైంలో వీళ్ళు ఎలాగా దొంగలు చొరబడి నైట్ ఈ వచ్చి పట్టుకెళ్ళిపోవడంలో రైతుకి భారీగా నష్టం అండి. ఆ రైతులు మళ్ళీ ఆ వైర్లు కొనుక్కోవాలని పరిస్థితి కూడా ఉందండి. మరి ఇలాంటి టైంలో మరి మేము ఇప్పటి వరకు పోలీసులు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు కనుక ఇప్పుడు ఇస్తామండి. ఈరోజు ఇది 8వ తారీఖున జరిగింది, నైట్ జరిగింది. మరి ఎప్పుడైతే ఈ విషయం జరిగిందో దీని మీద ఈరోజు మీడియా వారికి మేము పిలిచి చెప్పడం జరిగింది. మా ఈ రౌతుపల్లి గ్రామానికి ఈ ఎక్కడైతే ఈ రాబరీ జరిగిందో దీనిపై స్పందించి అటు పోలీసు వ్యవస్థ దయచేసి మా రైతాంగానికి కాపాడాలని కోరుకుంటున్నామండి, మా రైతులందరూ కూడా. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. మాది కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం రౌతుపాలెం అండి. గత 4 నెలలుగా ఇక్కడ దొంగలు బయలుదేరి చేలు బోర్లు వైర్లన్నీ శుభ్రంగా కోసుకుని పట్టుకెళ్ళిపోతున్నారండి. ఇది మూడోసారి అండి, గత 4 నెలలుగా జరుగుతుంది. ఇది మీడియా వాళ్ళు, పోలీసు వారు దీనికి ఓ న్యాయం చేస్తారని కోరుతున్నామండి. ఈ దుండగులను ఎలాగైనా పట్టుకుని శిక్షిస్తారని మేము ఆశిస్తున్నామండి.
కాకినాడ జిల్లా అండి, రౌతుపాలెం అండి. ఇలా మాకు 2-3 సార్లు మోటార్ వైర్లు కట్ చేసి పట్టుకుపోయారండి. ముందు తెచ్చుకొని మళ్ళీ వేసుకున్నామండి, మళ్ళీ కట్ చేసి పట్టుకుపోయారండి. ఇలా పట్టుకుపోతే మా వ్యవసాయాలు 2-3 రోజులు తడిలిపోతున్నాయండి. ఈ తడి రోజుకి అరెకరం తడిసి నేల మళ్ళీ రెండో రోజు పెట్టుకుంటే అలా ఎండిపోతుందండి. వ్యవసాయం శుభ్రంగా ఎండిపోయి నాశనం అయిపోయింది. దీనికి మీరు ఏదో సహకారం ఈ పోలీసు వారితోటి పట్టించి ఏదో సహకారం చేస్తారని మేము కోరి ప్రార్థిస్తున్నామండి.